కాజల్ మళ్ళీ ఫామ్లోకి వస్తుందా? 2015లో టెంపర్ సినిమా తర్వాత అసలు kajal Agarwal ఖాతాలో హిట్ అనేదే పడలేదు. ఈ అమ్మడు తమిళంలో మారి, పాయం, పులి వంటి సినిమాలతో భారీ ఫ్లాప్లతో మునిగిపోగా, తెలుగులో బ్రహ్మోత్సవం అండ్ సర్దార్ గబ్బర్ సింగ్లతో మడత కాజాలు తినేసింది. అందుకే ఒక హిట్ అయినా రాకపోతుందా అంటూ ఆత్రంగా ఎదురు చూస్తుంది. జనతా గ్యారేజ్ మూవీ హిట్ అయినా కూడా ఆ క్రెడిట్ కాజల్ చేసిన item song అస్సలు వేయలేం. ఎందుకంటే కేవలం కాజల్ అందాల వలన, అది ఒక్క పాట వలన సినిమా హిట్ అవ్వలేదు కాబట్టి. అయితే ఇప్పుడు వచ్చే గురువారం కాజల్ నటించిన కావాలై వెండయ్య సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాతో జీవాకు కూడా హిట్ కావాల్సిందే. అయితే కాజల్ మాత్రం బాగా టెన్షన్ పడుతుందట. ఒక ప్రక్కన చేతిలో అజిత్ సినిమా, అలాగే తెలుగులో మెగాస్టార్ చిరంజీవి khaidi no 150 కూడా ఉన్నాయి. హిట్ అనేది హిట్టే కాబట్టి ఈ సినిమా ఆశలు తీరుస్తుందేమో చూడాలి. కావాలై వెండై సినిమా తెలుగులో ఎంతవరకు ఈ ప్రేమ పేరుతో విడుదలవుతుంది. మరి ఇక్కడ కూడా కాజల్ అండ్ జీవా ఏదైనా హిట్ కొడతారేమో చూడాలి. Wait and see.
ఇక తాజాగా అమితాబ్ బచ్చన్ను జాతీయ అవార్డు రావడంతో ఆయనకు నీరాజనాలు పడుతున్నారు సినీ వర్గాలు. ఇదిలా ఉంటే రాజకీయ నాయకులు అమితాబ్ను ఏకంగా రాష్ట్రపతిగా చూడాలనుకుంటున్నారు. అందుకు కావలసిన వ్యూహ రచన కూడా చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుత భారత